Hi friends, welcome back to my channel. ఇవాళ అయితే సూపర్ 6 పథకాల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకం. దీని ప్రకారం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్లలకి నెలకి 1500 చొప్పున ఇస్తామని ప్రకటించారు. ఆ స్కీమ్ డబ్బులు పడాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా ఖచ్చితంగా అనే వివరాలు అనేది చూద్దాం. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రీసెంట్గా అయితే గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చే డబ్బులు అకౌంట్లో పడాలి అంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి అని చెప్పి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. దాంతో పోస్ట్ ఆఫీస్లో డిజిటల్ అకౌంట్, ఆన్లైన్ అకౌంట్ ఒకటి ఉంటుంది 200 రూపీస్ తోటి, ఐపీపీబీ అకౌంట్ అని. దానికి ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే గ్యారంటీగా ఈ గవర్నమెంట్ సబ్సిడీలన్నీ ఆ అకౌంట్లో పడతాయి. అది అకౌంట్ ఓపెన్ చేయడం అనేది చాలా ఈజీ. జస్ట్ మీకు ఒక 3 మినిట్స్లోనే అకౌంట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఎన్పిసిఐ లింక్ కూడా వెంటనే చేసేస్తారు. దానివల్ల పోస్ట్ ఆఫీస్కి చాలామంది వెళ్ళి ఆ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు. ఆల్రెడీ మీకు అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఉండి ఎన్పిసిఐ లింక్ అయి ఉంటే మీరు మళ్ళీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏం చేసుకోవాల్సిన పని లేదు. మీకు డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం దగ్గరికి వస్తే ఇంకా గవర్నమెంట్ ఎప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది అనేది స్పష్టత లేదు. కానీ ఈ అకౌంట్కి పోస్ట్ ఆఫీస్కి ఎలాంటి సంబంధం లేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనే ఖచ్చితంగా ఇది పడతాయి అనేది ఏం లేదు. మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉండి దానికి ఎన్పిసిఐ లింక్ అయి ఉంటే బ్యాంక్ అకౌంట్లో పడతాయి. సో మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే మీకు 1500 పడతాయి అనేది జస్ట్ పుకారు మాత్రమే. అసలు బ్యాంక్లో, పోస్ట్ ఆఫీస్లో ఎక్కడా అకౌంట్ లేని వారు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.